వరద విభుని వేడుట కన్నా వేరు వరములేలా మనకు, చిత్తమున శ్రీపతి ఉన్న చింతలు మనకుండవు. వరద విభుని వేడుట కన్నా వేరు వరములేలా మనకు, చిత్తమున శ్రీపతి ఉన్న చింతలు మనకుండవు. మధురమైన వరదుని నామం మరి మరి స్మరించిన మధురమైన భావనలెన్నో మదిని మెదలుచుండును. మధురమైన వరదుని నామం మరి మరి స్మరించిన మధురమైన భావనలెన్నో మదిని మెదలుచుండును. వరద విభుని వేడుట కన్నా వేరు వరములేలా మనకు, చిత్తమున శ్రీపతి ఉన్న చింతలు మనకుండవు. దివ్యమైన వరదుని రూపం దర్శించిన మాత్రమే మరలిపోవద్దని మనసు మొరాయించుచుండును. దివ్యమైన వరదుని రూపం దర్శించిన మాత్రమే మరలిపోవద్దని మనసు మొరాయించుచుండును. వరద విభుని వేడుట కన్నా వేరు వరములేలా మనకు, చిత్తమున శ్రీపతి ఉన్న చింతలు మనకుండవు. తిరుపతిలో ఉన్న కానీ తలచిన చోటుంటానంటూ భక్తజనులకందరకు వరదుడనేనంటాడు. తిరుపతిలో ఉన్న కానీ తలచిన చోటుంటానంటూ భక్తజనులకందరకు వరదుడనేనంటాడు. వరద విభుని వేడుట కన్నా వేరు వరములేలా మనకు, చిత్తమున శ్రీపతి ఉన్న చింతలు మనకుండవు. శ్రీగిరిపై ఉన్న కానీ శేషాచలవాసుడనైనా శ్రీ విష్ణువు నేనేనంటూ చిరునవ్వులు చిందేస్తాడు.
శ్రీగిరిపై ఉన్న కానీ శేషాచలవాసుడనైనా శ్రీ విష్ణువు నేనేనంటూ చిరునవ్వులు చిందిస్తాడు. వరద విభుని వేడుట కన్నా వేరు వరములేలా మనకు, చిత్తమున శ్రీపతి ఉన్న చింతలు మనకుండవు. భువనేశ్వరి నాకు సాటి త్రిభువనంబులేలేవాడ, తలచిన మీ తప్పులనన్నీ మన్నించదనంటాడు. భువనేశ్వరి నాకు సాటి త్రిభువనంబులేలేవాడ, తలచిన మీ తప్పులనన్నీ మన్నించదనంటాడు. భువనేశ్వరి నాకు సాటి త్రిభువనంబులేలేవాడ, తలచిన మీ తప్పులనన్నీ మన్నించదనంటాడు. వరద విభుని వేడుట కన్నా వేరు వరములేలా మనకు, చిత్తమున శ్రీపతి ఉన్న చింతలు మనకుండవు. గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద శ్రీవరద హరి గోవింద, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద శ్రీవరద హరి గోవింద, గోవింద హరి గోవింద వెంకట.